అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ Telugu పాఠంకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. మన Telugu పాఠంలో Chandassu అనే విషయాన్ని గురించి తెలుసుకుంటున్నాము. అలాగే ఛందస్సులోని వృత్త పద్యాలని గురించి కూడా మనం తెలుసుకున్నాం కదా. ఛందస్సులో అక్షరాల సమూహాన్ని గణం అని అంటారు, తెలుసు కదా. ప్రధానంగా ఈ గణాలు రెండు రకాలు, అక్షర గణాలు, మాత్రాగణాలు. గణంలోని అక్షర సంఖ్యని బట్టి ఏర్పడ్డవి ఈ అక్షర గణాలు. ఇవి నాలుగు రకాలు: ఏకాక్షర గణాలు, ద్వ్యక్షర గణాలు, త్ర్యక్షర గణాలు, చతురక్షర గణాలు. వీటన్నింటిలోకి ఈ త్ర్యక్షర గణాలు అంటే మూడక్షర గణాలు చాలా ముఖ్యమైనవి. అయితే వీటి వాడకాన్ని మనం సంస్కృత ఛందస్సులోని వృత్త పద్యాలలో మనం గమనిస్తామన్నమాట. అంటే వృత్త పద్యాలలో ఈ త్ర్యక్షర గణాల ఉపయోగం ఉంటుంది అని. ఈ త్ర్యక్షర గణాలని అలాగే వృత్త పద్యాలలో మనం చూసాం. వృత్త పద్యాలలో చంపకమాల, ఉత్పలమాల, మత్తేభము, శార్దులము వీటి గురించి మనం చదువుకున్నాము. ఈ త్ర్యక్షర గణాల ఉపయోగాన్ని కూడా మనం అందులో చూసాం కదా. అయితే ఇక మాత్రా గణాలు అక్షర సంఖ్యకి ప్రాధాన్యం లేకుండా ఏర్పడ్డవి ఈ మాత్రాగణాలు. ఇవి కూడా మూడు రకాలు: సూర్యగణాలు, ఇంద్రగణాలు, చంద్రగణాలు. కాకపోతే ఈ సూర్యగణాలు, ఇంద్రగణాలే చాలా ప్రధానమైనవి, ఎక్కువగా మనం గమనించబడేవి పద్యాలలో. ఇవి ఆధునిక గీతాలని, గేయాలని, పద్యాలని రాయడానికి ఉపయోగపడేవి ఈ మాత్రాగణాలు. ఆ జాతులు, ఉపజాతులు అనే పద్యాలలో ఈ మాత్రాగణాల యొక్క ఉపయోగం చాలా ఉంటుందన్నమాట. అంటే ఈ ఇంద్రగణాలు, సూర్యగణాలు ఈ జాతులు, ఉపజాతులు అనే పద్యాలలో ఎక్కువగా వాడబడతాయి. అయితే ముందుగా ఉపజాతులు అంటే ఏమిటో తెలుసుకుందాం, వాటి లక్షణాలు తెలుసుకుందాం. జాతుల ఆధారంగా ఏర్పడ్డవి ఈ ఉపజాతులు. జాతులలో ఉన్నటువంటి ప్రాస నియమం ఈ ఉపజాతులలో ఉండదు. ఉపజాతులలో యతికి బదులుగా ప్రాసయతి కూడా వాడవచ్చు. అయితే ప్రాసయతి అంటే ఏమిటి? పద్యపాదంలోని రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు, ప్రాస అక్షరం. ఆ ప్రాస అక్షరానికి యతి మైత్రి స్థానంలో ఉన్న అక్షరానికి పక్కన ఉన్న అక్షరంతో యతి కూర్చోవచ్చు. దీనినే ప్రాసయతి అని అంటారు. అయితే ఈ ఉపజాతులలో తేటగీతి, సీసము, ఆటవెలది ఇవి చాలా ముఖ్యమైనటువంటి పద్యాలు. అయితే ఈ రోజు ఈ పాఠంలో, ప్రస్తుత పాఠంలో మనం తేటగీతి అనే పద్యం యొక్క లక్షణాలు ఉదాహరణ సహితంగా తెలుసుకుందాం.
ఈ తేటగీతి ఉపజాతి పద్యం. ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. వృత్త పద్యాల్లో తెలుసుకున్నాం కదా, నాలుగు పాదాలు ఉంటాయి. చంపకపాల, ఉత్పలమాల వాటిలో పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయని తెలుసుకున్నాం కదా. అదే విధంగా ఈ తేటగీతి పద్యంలో కూడా నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదానికి ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు వరుసగా ఉంటాయి. అంటే ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు, మొత్తం ఎన్ని అయ్యాయి గణాలు? ఐదు. ఐదు గణాలు ఉంటాయన్నమాట. ఒక్కొక్క పాదానికి ఐదేసి గణాలు ఉంటాయి. ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరాలకి యతి చెల్లుతుంది. ప్రాస నియమం లేదు. ప్రాస నియమం వృత్త పద్యాలలో ఉంది. అంటే ఆ ప్రతి పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలోని రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. ఆ ప్రాస అక్షరము ఆ నాలుగు పాదాలలో కూడా ఒకటే అక్షరమై ఉంటుంది అన్నది మనకి తెలుసు కదా. దాన్ని ప్రాస నియమం అంటారు. ఆ ప్రాస నియమము ఈ తేటగీతి పద్యాలలో లేదు. అలాగే ప్రాసయతి చెల్లుతుంది, ప్రాసయతి చెల్లుతుంది. ఇది ఇవి ఈ తేటగీతి యొక్క లక్షణాలు అన్నమాట. అయితే మనం తెలుసుకున్నట్టుగా, మనం అనుకున్నట్టుగా ఈ ఉపజాతి పద్యాలలో ఎక్కువగా మాత్రాగణాల ఉపయోగం ఉంటుంది. అంటే సూర్యగణాలు, ఇంద్రగణాలు యొక్క ఉపయోగం ఎక్కువగా ఉంటుంది అని అనుకున్నాం కదా. మరి దానికోసం అని చెప్పి ఈ మాత్రాగణాలు అంటే సూర్యగణాలు, ఇంద్రగణాలు వాటిని గురించి ఇంకొకసారి పునశ్చరణ చేసుకుందాం. మనకి తెలిసినవే కాబట్టి, కాకపోతే ఇంకొకసారి కనుక మనం పునశ్చరణ చేసుకుంటే, ఇంకోసారి గుర్తు చేసుకుంటే ఈ గణ విభజన చెయ్యడం, గురు లఘులను గుర్తించడం చాలా తేలికైపోతుంది అనమాట. అయితే ముందుగా మనం ఈ గణాలను ఏ విధంగా గుర్తించాలి అన్నది కూడా గుణ పునశ్చరణ చేసుకోవాలి. ఎందుకంటే యమాత రాజభానస అనే సూత్రాన్ని గుర్తుపెట్టుకుని ఒక చక్రం గీసి దాని ఆధారంగా మనం గణాలని గుర్తించవచ్చు కదా. కాబట్టి ఆ విధంగా మనం ఏమిటంటే ఈ గణాలని మనం గుర్తు పెట్టు చేసుకోవచ్చు అన్నమాట. సూర్యగణాలు, హగ ఇవి రెండు రకాలు, హగణము, నగణము. సూర్యగణాలు రెండు రకాలు, హగణము, నగణము. హగణమునే గలము అని కూడా అంటారు. అంటే గా అంటే గురువు, లా అంటే లఘు. ఒక గురువు ఒక లఘువు ఉంటుంది కాబట్టి గలము అంటారు, లేదా హగణము అని కూడా అంటారు. తర్వాత నగణము, ఇందులో మూడు కూడా లఘువులే. ఇక ఇంద్రగణాలు ఇది ఆరు రకాలు, నలము, నగము, సలము, భగణము, రగణము, తగణము. నలము అంటే నగణము ప్లస్ ఎక్స్ట్రాగా ఒక లఘువు, ఆ విధంగా నాలుగు లఘువులే. నగము అంటే నగణము ప్లస్ ఎక్స్ట్రాగా ఒక గురువు, మూడు లఘువులు ఒక గురువు. సలము సగణము ప్లస్ ఎక్స్ట్రాగా ఒక లఘువు, ఆ విధంగా రెండు లఘువులు గురువు లఘువు అయింది. భగణము గురువు రెండు లఘువులు. రగణము గురువు లఘువు గురువు. తగణము రెండు గురువులు ఒక లఘువు. ఇవి సూర్యగణాలు ఇంద్రగణాలు. ఇప్పుడు ఒక ఉదాహరణ తీసుకుని అది తేటగీతి పద్యము అవునా కాదా అన్నది మనం ఇప్పుడు చూసుకోవాల్సి ఉంటుంది. సో ఉదాహరణ తీసుకుందాం. శ్రమలు లేకయే ఫలములు దుముకబోవు. ఇక్కడ గురు లఘువులను గుర్తించాలి. శ్రమలు మూడు కూడా హస్వాక్షరాలు, పొట్టక్షరాలే, దీర్ఘాక్షరాలన్నీ ఏమీ లేవు. పొట్టక్షరాలు అన్ని పొట్టక్షరాలు అయితే గనక అవి పొట్టక్షరాలన్నీ కూడా లఘువులే అవుతాయి కాబట్టి మూడు కూడా లఘువులే అయ్యాయి. లేకయే, లే దీర్ఘాక్షరము గురువు, క హస్వాక్షరము లఘువు, ఏ దీర్ఘాక్షరము గురువు. ఫలములు నాలుగు కూడా అక్షరాలు పొట్టక్షరాలు హస్వాక్షరాలే కాబట్టి లఘువులే అయ్యాయి. దుముక హస్వాక్షరాలు లఘువులు. బో ఇది దీర్ఘాక్షరం గురువు, వు అన్నది హస్వాక్షరము లఘువు అయింది. ఇప్పుడు సూత్రం ప్రకారం చూసుకుంటే ఒక సూర్యగణం రావాలి. ముందు ముందు ఒక సూర్యగణం రావాలి అంటే ముందు ఇక్కడ చూసుకుంటే మూడు లఘువులే వచ్చాయి. మూడు లఘువులు నగణం అయ్యింది, ఒక సూర్యగణం వచ్చింది. తర్వాత రెండు ఇంద్రగణాలు. లేకయే ఇది గురువు లఘువు గురువు వచ్చింది. గురువు లఘువు గురువు ఇక్కడ రగణం అయ్యింది. సో రగణము ఇంద్రగణము రగణం అయ్యింది వచ్చేసింది. ఫలములు నాలుగు కూడా లఘువులే వచ్చాయి కాబట్టి ఇక్కడ నాలుగు లఘువులు ఉన్నది ఏమిటి? నలము. ఇంకొక ఇంద్రగణం కూడా వచ్చేసింది. తర్వాత ఏం రావాలి? రెండు సూర్యగణాలే రావాలి. దుముక మూడు లఘువులే నగణం వచ్చేసింది. ఒక గురువు ఒక లఘువు హగణం వచ్చేసింది. సో సూత్రం ప్రకారం మనకేమొచ్చింది ఇక్కడ? ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు వచ్చాయి. కాబట్టి ఇది తేటగీతి పద్యం అని మనం చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ఈ నాలుగవ పాయింట్ ఉంది చూసారా? ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరాలకి యతి చెల్లుతుంది. పద్యపాదంలో మొదటి అక్షరం మొదటి గణం మొదటి అక్షరం ఏమిటి? శ్ర. నాలుగవ గణం, ఇది మొదటి గణం కదా, రెండు మూడు నాలుగు. నాలుగవ గణం మొదటి అక్షరం ఏమిటి? దు. లెక్క ప్రకారం ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరాలకి యతి చెల్లాలి, కానీ ఇక్కడ యతి చెల్లలేదు.
యతి అక్షరాలకి యతి చెల్లలేదు. కాబట్టి ఇప్పుడు ప్రాసయతి జరుగుతుందా లేదా చూద్దాం. ప్రాసయతి అంటే ఏమిటి? పద్యపాదం రెండవ అక్షరం ప్రా ప్రాస, రెండవ అక్షరం ప్రాస, ప్రాసాక్షరం మా అయ్యింది. ఇప్పుడు నాలుగవ పాదం రెండవ రెండవ అక్షరం ఏమిటి? ము కదా. అంటే ప్రాసాక్షరం మాకి ఈ నాలుగవ పాదము రెండవ అక్షరం అంటే యతి అక్షరానికి, యతిమైత్రి అక్షరానికి పక్కన ఉన్న అక్షరం ఇది ము. ఈ ప్రాసాక్షరానికి ఈ మూకి ఈ రెండిటికి అంటే యతిమైత్రి ఈ అక్షరానికి పక్కన ఉన్న అక్షరానికి ప్రాస కుదిరింది, యతి కుదిరింది, స్నేహం కుదిరింది. కాబట్టి ఇది ప్రాసయతి. అంటే ఇక్కడ యతి కుదరలేదు, యతి మైత్రి కుదరలేదు, ప్రాస మైత్రి ప్రాస ప్రాసయతి కుదిరింది. ఆ విధంగా ఇక్కడ మా ము ఈ రెండింటికి ప్రాసయతి కుదిరింది అని చెప్పవచ్చు. ఈ లక్షణాలన్నీ చూస్తే మనం ఈ పద్యము తేటగీతి పద్యం అని చెప్పి మనం చెప్పవచ్చు అన్నమాట. అయితే వీటిని బట్టి, ఈ లక్షణాలని బట్టి మనం ఇక్కడ ఒక సూత్రాన్ని కూడా మనం గమనించుకోవచ్చు. అది ఏమిటి అంటే, సూర్యుడొక్కడుండు సురరాజులిద్దరు దినకర ద్వయంబు తేటగీతి అని అంటారు. సూర్యుడొక్కడు అంటే ముందు ఒక సూర్యగణం వచ్చింది, సురరాజులు ఇద్దరు, ఇంద్రుడు సురల యొక్క రాజు కదా, అంటే దేవతల రాజు ఇంద్రుడు కదా, సురరాజులు ఇద్దరు, రెండు ఇంద్రగణాలు. దినకరద్వయంబు, సూర్యుడు దినకరుడు సూర్యుడు కదా, దినకరద్వయంబు, మళ్ళీ రెండు సూర్యగణాలు వచ్చాయి కదా, ఒక ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. సూర్యుడు ఒక్కడు, సురరాజులిద్దరు, దినకరద్వయంబు తేటగీతి. ఇది తేటగీతి యొక్క సూత్రం అన్నమాట. ఇదండి మనం ఈ పాఠంలో మనం నేర్చుకున్నటువంటి తేటగీతి అనే ఉపజాతి పద్యం యొక్క లక్షణాలు ఉదాహరణ సహితంగా. తిరిగి మన తర్వాతి పాఠంలో కలుసుకుందాము.